అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందువులు జరుపుకునే ప్రతి పండుగకు ప్రాముఖ్యత ఉంది. శ్రీవిశ్వావసు నామ సంవత్సరంలో ఇప్పటికే ఉగాది, శ్రీరామనవమి పండుగలు ముగిశాయి. హనుమంతుడు చైత్రమాసం పౌర్ణమి రోజున జన్మించాడు. ప్రతి సంవత్సరం చైత్రమాసం పౌర్ణమి రోజున హనుమత్ జయంతి జరుపుకుంటాము. ఈ ఏడాది హనుమాన్ జన్మదినోత్సవం ఏప్రిల్ పన్నెండున శనివారం వచ్చింది. హనుమాన్ జయంతి ఘడియలు ఈ ఏడాది బ్రహ్మముహూర్తంలో వచ్చింది. హనుమాన్ జయంతి ఘడియలు ఎప్పుడు ప్రారంభమయ్యాయి? ఆ రోజు ఎలా పూజ చేయాలో తెలుసుకుందాం. హనుమంతుడు శివుని అవతారం. అంజనాదేవి కేసరిల కుమారుడు. త్రేతాయుగంలో హనుమంతుడు అంజని తల్లి గర్భం నుండి జన్మించాడు. హనుమంతుడు సూర్యోదయ సమయంలో జన్మించాడు. హనుమంతుని జన్మోత్సవం వైశాఖ శుద్ధ దశమి నాడు జరుపుకుంటారు. హనుమాన్ జన్మోత్సవం శుభ సమయం చైత్రమాసం పౌర్ణమి తిథి ప్రారంభం ఏప్రిల్ పన్నెండు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఒకటి నిమిషాలు గంటలకు చైత్రమాసం పౌర్ణమి తిథి ముగింపు ఏప్రిల్ పదమూడు ఉదయం ఐదు గంటల యాభై ఒకటి నిమిషాలు గంటలకు హిందూ పంచాంగం ప్రకారం ఏప్రిల్ పన్నెండున హనుమాన్ జయంతిని జరుపుకోవాలి. ఈ రోజున హనుమాన్ భక్తులు రోజంతా ఉపవాసముండి హనుమాన్ చాలీసా పవనం, రామనామ జపం చేస్తారు. హనుమంతుని జన్మవృత్తాంతం శివమహాపురాణం, రామాయణం మొదలైన గ్రంథాలలో అనేకానేక గాథలతో వివరించబడి ఉంది. హిందూ పురాణ కథల ప్రకారం పుంజికస్థల అనే అప్సరస అంజన అనే వానర కాంతగా జన్మించెను. కేసరి అనే వానరవీరుడు ఆమెను పెళ్లాడెను. వారు సంతానము కొరకు భక్తితో శివుని ఆరాధించిరి. అప్పుడు వాయుదేవుడు శివుని తేజమును పండు రూపములో అంజనకొసగెను. అంజనకు జన్మించిన సుతుడే ఆంజనేయుడు. కేసరి నందనుడని, వాయుదేవుని అనుగ్రహముతో జన్మించినందున వాయుస్తుడని కూడా అంటారు. సంప్రదాయం ననుసరించి హనుమంతుని ఉపాసకులు కూడా ఈ పండుగ జరుపుకుంటారు. ఒకసారి దేవలోకమందు దేవేంద్రుడు కొలువుతీరియున్న సమయాన పుంజికస్థల అను అప్సరసకాంత బృహస్పతి వద్దకు చేరి హాస్య ప్రసంగము చేయసాగిందట. ఆమె యొక్క హావభావ వికారాలకు బృహస్పతి మిక్కిలి ఆగ్రహించి నీవు భూలోకమందు వానర స్త్రీ గా జన్మింతువుగాక అని శాపము పెట్టినాడు. అంతా ఆ పుంజికస్థల తన తప్పిదాన్ని మన్నించి శాపవిమోచనమీయమని పరిపరి విధముల ప్రార్థించింది. దానికి బృహస్పతి సంతసించి నీవు భూలోకమందు హనుమంతునికి జన్మ ఇచ్చిన తరువాత తిరిగి దేవలోకమునకు రాగలవని అనుగ్రహించెను. ఇది కంబరామాయణ గాథలో గల వృత్తాంతము. ఆ శాపకారణంగా పుంజికస్థల భూలోకమందు వానరకన్యగా జన్మించి కేసరి అను అందమైన వానరాన్ని ప్రేమించి వివాహమాడింది. అంతా ఆమె గర్భముదాల్చి శివాంశ సంభూతుడైన శ్రీ ఆంజనేయస్వామి కి తిరుమలలోని అంజనాద్రిపై జన్మ ఇచ్చింది. హనుమాన్ జయంతి రోజున హనుమంతుడితో పాటు సీతారాములను కూడా పూజించడం ఆచారం. ఈ పవిత్రమైన రోజున ఎలా పూజలు చేయాలో తెలుసుకుందాం. ఈ రోజున హనుమంతుడితో పాటుగా సీతారాములను కూడా పూజించాలి. ఆరోజు ఏప్రిల్ పన్నెండు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి ఎర్రటి వస్త్రాలను ధరించాలి. చైత్రశుద్ధ పౌర్ణమి నాడు జరుపుకునే హనుమాన్ జయంతి రోజున జిల్లేడు వత్తులు, నువ్వుల నూనెతో ఆంజనేయస్వామికి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. హనుమాన్ జయంతి రోజు సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో హనుమాన్ను ఆలయంలో దర్శించుకుని ఎర్రటి ప్రమిదల్లో జిల్లేడు వత్తులు, నువ్వుల నూనెతో దీపమెలిగించే వారికి ఆయుర్దాయం, సుఖసంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. ఇంకా హనుమంతుని ఆలయాల్లో ఆకుపూజ చేయించడం, హనుమాన్ కళ్యాణం జరిపే వారికి ఈతిబాధలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే గృహంలో పూజ చేసే భక్తులు పూజామందిరమును శుభ్రం చేసుకుని పసుపు, కుంకుమలు, పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రటి అక్షతలు, ఎర్రటి పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖాంజనేయ ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధురం, ఎర్రటి పువ్వులతో అలంకరించుకోవాలి. హనుమంతుడికి సింధురాన్ని, ఎర్రటి పూలను, తులసి దళాలను సమర్పిస్తే మంచిది. హనుమంతుడికి హనుమాన్ జయంతి నాడు తమలపాకుల దండ, వడమాల సమర్పిస్తే మంచిది. సింధురంతో, తమలపాకులతో హనుమంతుడికి అష్టోత్తరం చదివి పూజలు చేయాలి. హనుమాన్ చాలీసా, సుందరకాండ పారాయణం చేస్తే విశేషంగా ఫలితాలు పొందవచ్చ పండితులు చెబుతున్నారు. హనుమంతుడికి హారతి ఇచ్చి నైవేద్యానికి బూరెలు, అప్పాలు, దానిమ్మ పండ్లు, శనగలు, బూందీ లడ్డు, అప్పాలు వంటివి సమర్పించుకోవచ్చు. అందరికీ ప్రసాదాన్ని పంచాలి. పూజా సమయంలో హనుమాన్ చాలీసా, ఆంజనేయ సహస్రము, హనుమచ్చరిత్ర వంటి స్తోత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు వత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత ఆంజనేయ ఆలయాలను సందర్శించుకోవడం మంచిది. ఇంకా అరగొండ, పొన్నూరు, కసాపురం, గండిక్షేత్రం వంటి పుణ్యక్షేత్రాలను దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని విశ్వాసం. ఇదే రోజున హనుమాన్ ధ్యాన శ్లోకములు, హనుమాన్ చాలీసా పుస్తకములు దానం చేసేవారికి సుఖసంతోషాలు చేకూరుతాయని నమ్మకం. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించిన వారందరికీ సకల శుభాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయి అనడంలో ఎటువంటి సందేహమూ అక్కర్లేదు. ఆంజనేయునికి తమలపాకుల పూజ చేయడానికి ఒక కారణముంది. అదేంటంటే, ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలుకల్ని సేవిస్తున్న శ్రీరాముని వద్దకు వచ్చిన ఆంజనేయుడు శ్రీరాముడిని, స్వామీ ఏమిటది? మీ నోరు అంతా ఎర్రగా ఎందుకయ్యింది అని అడిగాడు. అప్పుడు రాముడు, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పగానే వెంటనే ఆంజనేయుడు అక్కడి నుండి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్లంతా తమలపాకులను కట్టుకుని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడు. స్వామివారు ఎక్కువగా తమలపాకు తోటల్లోనూ, కదళివనం అంటే అరటి తోటల్లోనూ విహరిస్తారు. ఆంజనేయస్వామి రుద్రసంభూతుడు.
తమలపాకులు శాంతినిస్తాయి. అందువలన తమలపాకులతో పూజించడం వలన మనకు కూడా శాంతి, సుఖము లభిస్తాయి. తమలపాకులకు మరోపేరు నాగవల్లి దళాలు. తమలపాకులతో పూజించడం వలన నాగదోష శాంతి కూడా జరుగుతుంది. అలాగే ఈ రోజున వీటితో ఆంజనేయస్వామికి అభిషేకం చేస్తే కోటిరెట్లు పుణ్యం. ఆవుపాలతో సర్వసౌభాగ్యాలు. ఆవుపెరుగుతో కీర్తి మరియు ఆరోగ్యప్రాప్తి. ఆవునెయ్యి ఐశ్వర్యం. తేనె తేజస్సు వృద్ధి. పంచదార దు ఖాలు నశిస్తాయి. చెరకురసం ధనం వృద్ధి చెందుతుంది. కొబ్బరినీళ్లతో సర్వసంపదలు వృద్ధి చెందుతాయి. విభూతితో సర్వపాపాలు నశిస్తాయి. పుష్పోదకం భూలాభాన్ని కలుగజేస్తుంది. బిల్వజలాభిషేకం భోగభాగ్యాలు లభిస్తాయి. గరికనీటితో పోగొట్టుకున్న ధన, కనక, వస్తు, వాహనాదులను తిరిగి పొందగలుగుతారు. రుద్రాక్షోదకంతో ఐశ్వర్యం, సువర్ణోదకంతో దారిద్ర్యాన్ని పోగొడుతుంది. అన్నంతో అభిషేకంతో సుఖం కలిగి ఆయుష్షు పెరుగుతుంది. ద్రాక్షారసంతో జయం కలుగుతుంది. కస్తూరి జలాభిషేకం చేస్తే చక్రవర్తిత్వాన్ని ప్రసాదిస్తుంది. నవరత్న జలాభిషేకం ధనధాన్య, పుత్ర సంతానం, పశుసంపద లభింపజేస్తుంది. మామిడి పండ్లరసంతో చర్మ వ్యాధులు నశిస్తాయి. పసుపునీటితో సకల శుభాలు సౌభాగ్యదాయకం. నువ్వుల నూనెతో అభిషేకిస్తే అపమృత్యు నివారణ. సింధురంతో అభిషేకంతో శని దోషపరిహారం. ఆంజనేయస్వామి సింధురాన్ని పెట్టుకుంటే కలిగే లాభాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఎవరింట్లో అయితే నిత్యం కలహాలు జరుగుతుంటాయో అటువంటివారు ప్రతిరోజు సింధుర ధారణ చేపడితే అన్ని రకాల దాంపత్య సమస్యలు తొలగిపోతాయి. ఎవరింట్లో అయితే భీతి, భయం వెంటాడుతుంటాయో అటువంటివారు సింధురాన్ని పెట్టుకుంటే భయం తొలగిపోతుంది. ఎవరి ఇంట్లో అయితే భార్యాభర్తలు, పిల్లల మధ్య సఖ్యత ఉండదో అటువంటివారు సింధురాన్ని పెట్టుకుంటే సుఖం, సంతోషం, ప్రశాంతత లభిస్తుంది. చిన్నపిల్లలకు బాలగ్రహ దోషాలు ఉంటే ఆ పిల్లలకు సింధురాన్ని పెడితే భయం, భీతి, రోగబాధలు ఏమీ దచ్చిచేరవు. ఆరోగ్యవంతులుగా ఉంటారు. వివాహమైన కొత్త దంపతులు ఆంజనేయస్వామి సింధురాన్ని పెట్టుకుంటూ ఉంటే వారికి పిల్లలు కలగరు. విద్యార్థులు, విద్యార్థినులు ఆంజనేయస్వామి గుడికి వెళ్లి అంగారాన్ని పెట్టుకుంటే పరీక్ష సమయంలో చదివిన విషయాలన్నింటినీ మరిచిపోకుండా ఉంటారు. లో బీపీ ఉన్నవారు, రక్తహీనత సమస్యలతో బాధపడేవారు ఆంజనేయస్వామి తీర్థాన్ని సేవించి సింధురాన్ని నుదుటికి పెట్టుకుంటే ఆరోగ్య భాగ్యం సిద్ధిస్తుంది. గ్రహబాధలు ఉన్నవారు ప్రతిరోజు సింధురాన్ని పెట్టుకుంటే గ్రహాల బాధ తొలగిపోతుంది. ఇంట్లో ఆంజనేయస్వామికి గంధాన్ని పూయదలచినవారు దేవుని చిత్రాన్ని దక్షిణం వైపు ఉంచి కొద్దిగా గంధాన్ని స్వామి కిరీటానికి పెట్టాలి.
తరువాత అంతా గంధం పూసుకుంటూ వచ్చి చివరిగా గంధాన్ని పాదం వద్ద పెట్టి పూజిస్తే తలచినవన్నీ నెరవేరుతాయి. ఆంజనేయస్వామికి సింధురాన్ని పెట్టి తరువాత దానిని పాలల్లో లేదా నీటిలో కలిపి తాగుతూ ఉంటే దేహం వజ్రకాయమవుతుంది. హిందూ మతంలో హనుమంతుడిని చిరంజీవిగా కొలుస్తారు. ఎనిమిది మంది అమరుల్లో ఒకరిని అంటారు. ఇప్పటికి కూడా ఆంజనేయస్వామి భూమిపై ఉన్నారని నమ్ముతారు. హనుమాన్ జయంతి నాడు హనుమంతుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే హనుమంతుడి ఆశీర్వాదాలు పొందవచ్చు. కష్టాల నుంచి బయటపడొచ్చు. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన దుష్టశక్తులు తొలగిపోతాయి. శాంతి, శ్రేయస్సు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.